GV mall festival Teen mall పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.
అంతారామమయం అంతారామమయం అంతరంగమున ఆత్మారాముడు రామ రామ ఎంత రూపమున వింతలు సలుపగ ఆ మహాంబుదులు అవనీయంబులు.
అంతారామమయం ఈ జగమంతారామమయం.
అంతములు వేద శాస్త్రములు ఈ జగమంతారామమయం. సమ్మానంబులు బ్రహ్మజ మొదలుగా రామ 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 ఓ నమో రామ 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 రామ. మహావీర విక్రమ బజరంగి సుమతి నివారా సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల పాదభాషహర ధ్వజ విరాజే కాందే ముందే జనే ముద్రాజే కరి దేకో ఆతుర కాయ సజీవన లఖన జియాయే రఘుపతి కంటి बहुत बड़ाई सहस्रवदना తుమ్హరే మంత్ర విభీషణమాన లంకేశ్వర నిర్భయారే.
జానకి మాత పటకర కోయి ఓ ఎప్పటి హనుమాన చాలీసా ఓ సిద్ధి సాగి గౌరీసా గాథా హరి తేరా జయ జయ నారాయణ. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. జయ హనుమాన్ జయ జయ కపీటి లోక జయ రామ దూత రామ అంజన నామ. ఆదివజ్ర జయ తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్,
జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ్.
14 ఏళ్ల తర్వాత వనవాసం చేసి అయోధ్యకు వచ్చినప్పుడు ఎంత సంబరాలు చేసుకున్నారో, 500 సంవత్సరాల తర్వాత ఈరోజు జరిగే బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా భారతదేశం అంతా అదే పండుగ సంబరాలను జరుపుకుంటుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఏలూరు నగరంలో మన ధర్మబేరి ప్రాంగణంలో నారాశేషు గారి ఆధ్వర్యంలో ఈరోజు అయోధ్య రాముడికి ఉడతా భక్తితో అనే కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం నుంచి హనుమాన్ చాలీసా కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. అలాగే సాయంత్రం 6 గంటలకు రామజ్యోతి వెలిగించి, అలాగే సీతా లక్ష్మణ హనుమత సహిత శ్రీరామచంద్రమూర్తికి దర్బారు ఉత్సవం జరుగుతుంది. ఈ దర్బారు ఉత్సవంలో స్వామివారికి పుష్పయాగం, సహస్ర దీపాలంకరణ కార్యక్రమం, ఉయ్యాల సేవ, అన్నమయ్య కీర్తనలతో మహోన్నత కార్యక్రమాన్ని జరపడానికి అన్ని ఏర్పాట్లు నారాశేషు గారు చేశారు. కావున ఏలూరులో 50 మంది భక్తులు ధర్మబేరి ప్రాంగణానికి విచ్చేసి ఈ కార్యక్రమాలను తిలకించి స్వామివారి కృపకు పాత్రలవుగదని కోరుకుంటున్నాం. అలాగే అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ స్వామి యొక్క కటాక్షాన్ని పొందుకోవాలని మనస కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీ.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.